హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను దోసకాయ బొమ్మిడీలు, అందులో టమాటాలు కూడా వేస్తున్నాను. చాలా బాగుంటుందండి బొమ్మిడీలు దోసకాయలు అయితే సూపర్ టేస్ట్ అనమాట దాని కాంబినేషను. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను, నా పద్ధతిగా నేను చూపిస్తాను. ఇది స్టవ్ వెలిగించా, గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో నేను కొంచెం కూర ఎక్కువ చేస్తున్నానండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఉంటుంది నూనె. దీనికి కొంచెం నూనె ఎక్కువ కావాలి, అందుకే ఇంత పోసా. నాలుగుకి ఇది కొంచెం ఎక్కువ ఉన్నదండి. మేము పల్లి నూనె వాడుతున్నామండి. పల్లీలు తీసుకొచ్చి దాన్ని పట్టించామన్నమాట ఆ నూనె. అసలు నిజంగా అండి, ఇన్ని రోజులు మనం రిఫైండ్ ఆయిల్ వాడుతున్నాం కదా, ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి సూపర్, అసలు మామూలుగా లేదండి ఇదైతే. ఆ మంచి అది నూనె వేడెక్కుతుండగానే మంచి ఫ్లేవర్ వస్తున్నది, రుచి కూడా చాలా బాగుంటున్నాయి కూరలు. వీలైతే మీరు కూడా చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది వేడెక్కలేదు, నూనె వేడెక్కాలి. ఇది మందంగా ఉంది గిన్నె, అందుకే టైం పడుతుంది. నేను ముందే ఇవి బొమ్మిడీలండి, ఎన్ బొమ్మిడీలు అనమాట. వీటిని మంచిగా శుభ్రం చేసుకున్నాను. చేసుకొని మంట మీద మంచిగా అది కాల్చాను అనమాట. కాల్చి వాటిని బాగా దులిపేస్తే ఇసుక అదంతా పోతుందండి, దీని మీద పొట్టు కానీ అన్నీ పోతాయి. తర్వాత వీటిని శుభ్రంగా ఒక ఐదారు సార్లు కడిగాను. కడిగేసి ఇలా తీసి పెట్టుకున్నాను. చూడండి ఎంత శుభ్రంగా అయినాయో. అసలు దీంట్లో ఇసుక కానీ చెత్త కానీ ఏది లేదనమాట. చక్కగా ఉన్నాయి. కొంచెం మరీ లావు దొరకలేదు మాకు, ఇక్కడ ఇలానే దొరుకుతాయి, మీడియం సైజుగా ఉంటాయి. ఓకే, వీటిని ఇలా పక్కన పెట్టుకుందాము. నూనె వేడెక్కిందండి. దీంట్లో ఇప్పుడు మనము ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. సన్న కట్ చేశాను పచ్చిమిరపకాయలు, ఇవి వేసేసుకోండి. అది వేగాలి. అవి వేగుతుండగా ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా వేగాలండి. ఇవి వేగేదాకా కొంచెం మూత పెడదాం మనం. అది నూనె అంతా చిల్లుతుందని, నూనె పైన పడుతుందని మూత పెట్టాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసా. తర్వాత పసుపు అండి, పావు టీ స్పూన్ పసుపు. ఒకసారి మూత పెడదాము. ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అంతా కలిపేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో బాగా వేగాలి నూనెలో. ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెడతాను కొద్దిసేపు. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ టమాటాలు వేసుకుందాము.
వేరే ఎక్స్ట్రా. ఇప్పుడు ఇందులోకే మనం ఇవి దోసకాయలండి. నేను మంచిగా ఇంత ఇంత పెద్ద దోసకాయలు ఒక మూడు తీసుకున్నాను. మూడు తీసుకొని దీంట్లోకి చిన్న చిన్న ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. మీకు కర్రీ ఎంత కావాలో దాన్ని బట్టి చేసుకోండి. ఇది బాగా గుజ్జు గుజ్జు అవుతుంది కదా, అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. ఇంకా టమాటాలు ఎంత కర్రీ చేస్తారు దాన్ని బట్టి. టమాటాలు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది దోసకాయలు. ఖచ్చితంగా దోసకాయతోటి ఒకలాగా ఉంటుంది, ఇది టమాటా వేసిన దానికి ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేసుకోండి. అప్పుడు మనం తాలింపులోకే వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ దీనికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. రుచి చూసుకొని కూడా వేసుకోవచ్చు తర్వాత. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత కూరకు సరిపోని కారం అండి. నేను రెండు టీ స్పూన్ల కారం వేసినాను. తర్వాత దీంట్లోకి జీలకర్ర మెంతుల పొడి అండి. జీలకర్ర మెంతులు ప్లస్ ధనియాలు కూడా ఉంటాయి. పావు టీ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేసుకోకండి. ఇవన్నీ కలిపేద్దాం ముందు. కలిపేసిన తర్వాత దీన్ని మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి స్టవ్ మీడియంగా పెట్టుకోండి, మరి పెద్ద మంట ఏమద్దు, నెమ్మదిగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి ఉడికిద్దాం. చూడండి బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకోండి. ఈ టైంలో మనం ఇవి బొమ్మిడీలు వేసుకోవాలండి. బొమ్మిడాలు, ఎండిన బొమ్మిడాలు ఇవి వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఉప్పు కారాలు చూసుకోండి, తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకుందరు కానీ వేసరికి ఆహా ఏమి స్మెల్ అండి బాబు. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఉడికిద్దాము. చూద్దామండి, దోసకాయ అయిపోయింది కర్రీ. దోసకాయ బొమ్మిడీలు, నూనె కూడా మంచిగా తేలింది చూసారండి. దీంట్లో కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అన్నాను కదా, చాలా బాగుంది. ఇంక ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. రుచి అయితే మామూలుగా లేదండి, అంత బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీ ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి మీరు, ఓకేనా? మరి ఈ రెసిపీ నచ్చిందా అండి? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.